అసలు ఉన్నతమైన మనస్సును సాధించడమంటే ఎలా? ఈరోజు మనం ఎప్పటికీ నిలిచిపోయే ఓ నాలుగు సూత్రాల గురించి మాట్లాడుకుందాం. ఇవి మన ప్రాచీన తత్వశాస్త్రం నుంచి వచ్చినవి. నిజమే కదా, ఈ రోజుల్లో ఉన్న ఈ గందరగోళంలో మనస్సుకి ప్రశాంతత, ఆలోచనలో ఒక స్పష్టత, వీటిని సాధించడం ఎలా? ఇది మనందరినీ ఎప్పుడో ఒకప్పుడు తొలిచేసే ప్రశ్నే. సరే, దీనికి సమాధానం వెతికే ప్రయత్నం చేద్దాం. చూడండి, మన శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే ఏం చేస్తాం? మంచి ఆహారం, వ్యాయామం, ఇలా కొన్ని రూల్స్ పాటిస్తాం కదా. సరిగ్గా అలాగే మనసుని, మన భావోద్వేగాలను ఉన్నతంగా తీర్చిదిద్దుకోవడానికి కూడా ఒక పద్ధతి, ఒక ఫ్రేమ్వర్క్ ఉందన్నమాట. ఇది అదంతటా అదే జరిగిపోయేది కాదు, మనం కాస్త శ్రద్ధ పెట్టి సాధించుకోవాల్సింది. మరింతకీ ఆ సూత్రమేంటి? అదే ఈ నాలుగు వర్చ్యూస్లు. ఉన్నతమైన జీవితానికి ఇవి ఒక బలమైన పునాదిలాంటివన్నమాట. సరే, ఈ ప్రయాణంలో మనం వెయ్యాల్సిన మొదటి అడుగు ఏంటి? అది మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడానికి బేస్ లాంటిది. అదే మొదటి వర్చస్సు, ఇంగితజ్ఞానం. అసలీ ఇంగిత జ్ఞానమంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే, అప్పటికప్పుడు కలిగే ఆకర్షణలకు, కోరికలకు లొంగిపోకుండా మనం తీసుకునే నిర్ణయాల వల్ల లాంగ్ టర్మ్లో ఏం జరుగుతుంది అని ఆలోచించడమే. ఇది కేవలం సెల్ఫ్ కంట్రోల్ మాత్రమే కాదు, ముందు చూపుతో కూడిన తెలివి అన్నమాట. ఈ రెండింటి మధ్య తేడా చూడండి, ఎంత స్పష్టంగా ఉందో. ఒకవైపు ఆ క్షణానికి కనిపించే రుచికోసం ఎరను అందుకుని ప్రాణాలు పోగొట్టుకునే చేప, మరోవైపు పెద్ద లక్ష్యం కోసం సంయమనం పాటించే వివేకం. ఆలోచిస్తే ఈ ఇంగిత జ్ఞానం గనక లేకపోతే మన పరిస్థితి కూడా అచ్చం ఆ చేపలాగే ఉంటుంది కదూ? ఈ ఇంగిత జ్ఞానానికి నాలుగు పిల్లర్స్ ఉన్నాయన్నమాట. అవేంటంటే మన ఇంద్రియాలు, మన సమయం, మన మాట, ఇంకా మన డబ్బు. ఈ నాలుగింటి మీద కంట్రోల్ సాధించామంటే చాలు, మన లైఫ్లో సగం ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోవచ్చు. ఎందుకంటే మనల్ని దారి తప్పించేవి ఇవే, సరిగ్గా వాడుకుంటే పైకి తీసుకెళ్లేవి ఇవే. ఓకే, మనల్ని మనం కంట్రోల్ చేసుకోవడం నేర్చుకున్నాం. మరి నెక్స్ట్ ఏంటి? మన చుట్టూ ఉన్నవాళ్లతో మన సంబంధాలు. మరి వీటన్నిటికీ ఫౌండేషన్ ఏంటి? అదే మన రెండవ వర్చువస్, నిజాయితీ. నిజాయితీ అంటే ఏంటి? సింపుల్, ఉన్నది ఉన్నట్టు సూటిగా మాట్లాడటం. ఒక్కసారి ఆలోచించండి, ఒక మోసం చేయటానికి, దాన్ని కప్పిపుచ్చటానికి ఎన్ని అబద్ధాలు ఆడాలి, ఎన్ని నాటకాలు ఆడాలి? కాని నిజాయితీగా ఉండటానికి ఏ కష్టం లేదు. అందుకే ఇది చాలా పవర్ఫుల్. నమ్మకాన్ని సంపాదించటానికి ఇంతకంటే ఈజీ దారి ఇంకొకటి లేదు. నిజాయితీ యొక్క సామర్థ్యం ఎంతో గొప్పది. చూడటానికిది చిన్నమాటే కావచ్చు, కానీ మన క్రెడిబిలిటీ, మనకు దక్కే గౌరవం అన్నీ ఈ ఒక్క గుణం మీదే ఆధారపడి ఉంటాయి. అంత పవరుంది దీనికి.
ఇక్కడ తేడా చూడండి. మోసం మనల్ని మనమే నమ్మలేని స్థితికి తీసుకెళ్తుంది, మనవాళ్లనే దూరం చేస్తుంది. కాని నిజాయితీ చాలా సింపుల్గా, బలంగా ఒక ఫౌండేషన్ వేస్తుంది. చివరికి మన దగ్గర మిగిలే అసలైన ఆస్తి ఏంటంటే అది నమ్మకం మాత్రమే. నిజాయితీగా ఉండటమంటే ఏంటి? ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం. మరి మాట నిలబెట్టుకోవడమంటే బాధ్యతగా ఉండటం. చూసారా ఎలా కనెక్ట్ అయిందో? అదే మన మూడవ వర్చస్సు, బాధ్యత. మన గ్రోత్కి అసలైన ఇంజిన్ ఇదే. బాధ్యత అనేది ఒక చైన్ రియాక్షన్ లాంటిది. స్టెప్ బై స్టెప్ చూడండి. మనం చేయాల్సిన పనులు సరిగ్గా చేసినప్పుడు మనలో ధైర్యం పెరుగుతుంది. ఆ ధైర్యం వల్ల మనమీద నమ్మకమేర్పడుతుంది. ఆ నమ్మకమే మనకు పెద్ద పెద్ద అవకాశాలు, సక్సెస్ తీసుకొస్తుంది. చాలాసార్లు మనం బాధ్యత అంటే అమ్మో పెద్ద బరువు అనుకుంటాం. కానీ నిజం చెప్పాలంటే అది మనల్ని మనం ప్రూవ్ చేసుకోవడానికి ఒక గొప్ప అవకాశం. మన స్ట్రెంత్ ఏంటి, మన క్యారెక్టర్ ఏంటి అనేది బయటపడేది మనం బాధ్యత తీసుకున్నప్పుడే. సరే, ఇంగిత జ్ఞానం, నిజాయితీ, బాధ్యత ఇవన్నీ బాగానే ఉన్నాయి. కానీ వీటన్నింటినీ ఆచరణలో పెట్టాలంటే ఒక పవర్ కావాలి కదా, మనల్ని ముందుకు నడిపించే శక్తి. అదే మన నాలుగవ చివరి వర్చస్సు, సాహసం. సాహసమంటే ఏదో గుడ్డిగా దూకేయడం కాదు, లేదా భయం లేకపోవడం కూడా కాదు. సరైన మార్గంలో వెళ్తున్నప్పుడు ధైర్యంగా నిలబడడం, అన్యాయాన్ని ఎదిరించడం, కష్టాలు వచ్చినా వెనక్కి తగ్గకుండా ఉండటమే నిజమైన సాహసం. పిరికితనం మనల్ని బలహీనుల్ని చేస్తుంది. ఎవరైనా మనల్ని అణగదొక్కడానికి చూస్తారు. కాని సాహసముంటే అదే మనల్ని కాపాడుతుంది, ముందుకు నడిపిస్తుంది. కష్టకాలంలో సాహసమే మనకు తోడుండే బెస్ట్ ఫ్రెండ్ లాంటిది. సో ఇప్పటిదాకా మనం 4 మానసిక సుగుణాల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు వీటన్నిటినీ కలిపి ఒక కంప్లీట్ లైఫ్ స్టైల్గా, ఒక సంపూర్ణ జీవన విధానంగా ఎలా చూడాలో అర్థం చేసుకుందాం. 9. ఈ నంబర్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఇది జస్ట్ ఒక అంకె కాదు. మన జీవితాన్ని ఒక కంప్లీట్ సిస్టంలా చూడ్డానికి ఇదొక సింబల్. ఈ టేబుల్ చూస్తే మనకొక క్లియర్ పిక్చర్ వస్తుంది. చూడండి, అసలు సోర్స్ మెటీరియల్ ప్రకారం భౌతిక జీవితానికి ఓ 5 సూత్రాలున్నాయి. వాటికి మనమిప్పుడు మాట్లాడుకున్న ఈ 4 మానసిక వర్చస్సులు కలిపితే మొత్తం అయ్యాయి 9. చూసారా? ఇది శరీరం, మనసు రెండింటినీ బ్యాలెన్స్ చేసే ఒక సంపూర్ణ జీవన విధానమన్నమాట. మరి ఈ 9 సూత్రాలను పాటిస్తే ఏమవుతుంది? ఎప్పుడో తర్వాత వచ్చే స్వర్గం గురించి కాదు. ఇక్కడే, ఈ జీవితంలోనే ఒక రకమైన శాంతి, విజయం, ఒక అద్భుతమైన అనుభూతిని పొందగలుగుతాం. అదే అసలైన పాయింట్. సరే, ఇప్పుడు ఒక చివరి ప్రశ్నతో ముగిద్దాం. మనం మాట్లాడుకున్న ఈ 4 ఆదర్శాలలో ఈరోజు మన ప్రగతికి, మన ఎదుగుదలకు అత్యంత ముఖ్యమైనది ఏదనిపిస్తోంది? ఒక్కసారి దీని గురించి ఆలోచించి చూడండి.